900 సంవత్సరాల క్రితం విజయనందపురం అనే ఈ ఊరిని పరిపాలించిన అచ్యుతరాయరనే రాజు కాలంలో దారుణమైన కరువు ఉండేది. ప్రజలు ఒక్క పూట కూడా అన్నం దొరకకుండా పస్తులుండేవారు. రాజా అచ్యుతరాయర్ అనారోగ్యంతో మంచాన పడ్డాడు. ఆ సమయంలో ఆయన పుత్రుడు అర్జునరాయర్ సింహాసనం అధిష్ఠించి ఈ గుడిలో ఒక యాగం చేసి తన సైన్యంతో 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుడుగువల్లపురి రాజ్యాన్ని ఎదిరించి యుద్ధం చేసినాడు. తను తన సైన్యాన్ని మూడు భాగాలుగా విభజించి వేరువేరు దిక్కుల నుంచి దాడి చేసినాడు. 6 రోజుల పాటు జరిగిన యుద్ధంలో అర్జునరాయర్ తన శత్రువుని ఓడించి 1400 ఏనుగులు, 20,000 గుర్రాలు నగానట్రా తన రాజ్యానికి తీసుకొచ్చినాడు. గెలిచిన ఆనందంతో ప్రజలకు సేవ చేయడం మొదలెట్టినాడు. గెలుపుకి కారణంగా ఉన్న ఈ పురాతన శ్రీకృష్ణుని ఆలయాన్ని పునర్నిర్మించి బ్రహ్మాండంగా కుంభాభిషేకం చేసినాడు.
అర్జున్ రాయలు కృష్ణుడి గుడిని పునర్నిర్మించినప్పుడే ఒక రహస్య గదిని నిర్మించి ఆ నిధి మొత్తాన్ని కూడా దాంట్లోనే దాచిపెట్టారు. ఆ రహస్య గదిలో బంగారం నగలు మాత్రమే కాదు, రోమ్ నుంచి గ్రీకు వరకు, అశోకుడు చేరస్ దాకా అన్ని దేశాల కాయిన్స్ ఈ రోజుకి కూడా లోపలే ఉన్నాయి అర్జున్.
పార్ట్నర్, నువ్వు మామూలుడివి కాదు, నువ్వు వేరే లెవెల్ పార్ట్నర్.
ఆ రహస్య గది ఎక్కడుంది, ఎలా తెరవాలి, ఆ విషయాలన్నీ నువ్వే కనిపెట్టాలి అర్జున్.
కనిపెట్టేద్దాం, నేను వచ్చేసాను కదా.
రండి రండి రండి. ఈ ముగ్గురు కూడా మన ప్రాజెక్టులో మనతో పాటు కలిసి పనిచేస్తారు.
ఇన్ని రోజులుగా మనమే కదా చేస్తున్నాం, నా మీద నమ్మకం పోయిందా?
ఏ అలా కాదు అర్జున్, రహస్య గది గురించి డీటెయిల్స్ డీకోడ్ చేసింది వీళ్లే. విల్లు ముగ్గురు ఈ ప్రాజెక్టులో ముందు నుంచే ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ హెల్ప్ నీకు అవసరం పడుతుంది. ఇది once in a life time deal. నిధి దొరికితే అందరూ సెటిల్ అయిపోవచ్చు. అప్పుడు మనకంటూ ఒక లోకం, అక్కడ మనమే రాజులం. ఏం కావాలన్నా దొరుకుతుంది అర్జున్.
ఓకే.
<laughs> ఇక నుంచి అర్జునే మీ అందరికీ బాస్.
వాసుదేవ ఒక సస్పెక్ట్ లిస్ట్ పంపించారు.
సస్పెక్ట్నే నేరుగా అరెస్ట్ చేయొచ్చుగా.
ఈ విషయంలో కొమ్మల్ని నరికితే అది మాత్రమే మనకి సరిపోదు, వేళ్లతో పీకేయాలి. For that we need solid evidence. Suspect list ఉన్న వాళ్ళని ట్యాప్ చేయండి, కుదిరితే హ్యాక్ కూడా చేయండి.
Okay sir, I will do the needful.
Thank you.
హాయ్.
హే,
ఇది గుళ్ళో దొరికిన బ్లూ ప్రింట్. ఏంటది?
ఇది లిడార్ స్కానింగ్ మెషిన్. ఆ యాప్ ఓపెన్ చేయి.
ఓకే.
ఓకే, మనం అనుకున్నట్టు ఈ గుడి ఆర్కిటెక్చర్ అంత సింపుల్గా లేదు. It's very unique. ఇక్కడ చూడు, ఇదే గుడికి వెస్ట్. ఇక్కడ ఒక సొరంగం ఉన్నట్టు ఈ డివైస్ ఐడెంటిఫై చేసింది. ఈ రహస్య గది ఖచ్చితంగా గర్భగుడిలో ఉన్న కృష్ణుడి విగ్రహానికి కిందే ఉండాలి.
ఓ,
ఇప్పుడే కరెంట్ పోవాలా? అది తాళపత్రాలు, శిలాపలకాలు, వీటిలో ఉన్న ఏ క్లూస్ కూడా గుడికి సంబంధించిన రహస్యం తెలుసుకోవడానికి సరిపోవట్లేదు.
ఇంకా మనం వెతకడానికి ఏ చోటు లేదు.
అయితే నిధికి సంబంధించిన ఎవిడెన్స్, అదే ఆ క్లూ ఎక్కడున్నట్టు?
ఇదిగో ఆ రహస్య గది ఎవిడెన్స్ ఆ గర్భగుడి లోపలే ఉండాలి.
ఆ లోపలికి వెళ్ళాలంటే గుడి ధర్మకర్త పర్మిషన్ కావాలి.
ఎవరతను?
కృష్ణప్ప గారు తరతరాలుగా వాళ్ళ కుటుంబమే ఆ గుడిని దాని రహస్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు.
ఆయన దగ్గర పర్మిషన్ తీసుకోవడం అంత ఈజీ కాదు. ఇన్ఫాక్ట్ ఆయన ఈ ఊర్లో ఒక గవర్నమెంటే నడిపిస్తున్నాడు. మనం దీన్ని వాసుదేవ సార్ ద్వారా డీల్ చేస్తే మంచిది.
సరే ఓకే, వాసుదేవ సార్ ద్వారానే మాట్లాడదాం. కానీ ఈ పర్మిషన్ అంతా జస్ట్ ఫార్మాలిటీనే.
ఏంటే మాకు ఈ కర్మ?
మూలికల కషాయం
టీ కాఫీ లాంటివి ఎవరా ఇక్కడ?
అవన్నీ ఉండవు.
నమస్కారం అయ్యా, మిమ్మల్ని చూడటం చాలా సంతోషంగా ఉంది.
నమస్తే నమస్తే. అందరూ బాగున్నారుగా? కూర్చోండి కూర్చోండి.
బాగున్నామయ్యా,
మీ పరిశోధన ఎలా జరుగుతోంది
మీ దయవల్ల అంతా బాగానే జరుగుతుందయ్యా.
చెప్పండి వాసుదేవ, ఏంటి సంగతి?
గుడి బయటున్న శిలాఫలకాలన్నింటినీ చదివేశాం. ప్రస్తుతం గర్భగుడి ఒక్కటే మిగిలుంది. మీరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఆ లోపలున్న శిలాఫలకాలను కూడా పరిశోధిస్తే మా పని అయిపోతుంది.
<laughs> గర్భగుడిలోనికి లేదు.
సార్, ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్ సార్, కుదరదని చెప్తే ఎలా చెప్పండి?
మీ అవసరాల కోసం గుడి నియమాలను మార్చలేము.
సార్, ఏ కాలంలో ఉన్నారు సార్? మార్సుకి శాటిలైట్లు పంపే కాలంలో ఉన్నాం. గర్భగుడిలోకి అనుమతించము అంటే ఎలా చెప్పండి?
దైవశక్తి మహా అద్భుతం. దాన్ని పరిశోధించకూడదు.
సార్, ఈ లోకం సృష్టి రహస్యం నుంచి మన శరీరంలో ఉన్న అణువుల వరకు కనిపెట్టింది మోడర్న్ సైన్సే.
అణు అణువుని 1000 ముక్కలు చేసి ఆ అణువు యొక్క అణువుని చూడగలిగిన వాళ్లకి ఆ అణు అణువులోనూ అనంతమై ఉన్నాను. ఒక్క అణువు వల్లనే ఈ లోకమంతా తిరుగుతోందని 1000 సంవత్సరాల క్రితమే తిరుమూలర్ చెప్పేశారు. దాన్ని మీ మోడర్న్ సైన్స్ ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు కనుక్కున్నారు. మీరు ఈ లోకంలోనే అతి గొప్ప పరిశోధనా కేంద్రం అని చెప్తున్నారే సెర్న్, అందులో కూడా నటరాజుని విగ్రహమే పెట్టారు. మన పూర్వీకుల విజ్ఞానాన్ని తక్కువ అంచనా వేయకండి.
ఊరికే ఫార్మాలిటీ అడగడానికి వస్తే వేదాంతాలు చెప్తారేటండి?
ప్రసాదం సిద్ధంగా ఉంది, తినేసి వెళ్ళండి.
సార్, ఈ గుడికి సంబంధించి ప్రతి ఒక్కడు బిల్డప్ ఇస్తాడండి సార్.
బిల్డప్ ఇవ్వకుండా ఎలా ఉంటారు మరి? 5000 సంవత్సరాల హిస్టరీ ఉందయ్యా గుడికి.
అసలు విషయం ఏంటి సార్? 6 తర్వాత అక్కడికి వెళ్తే ఏదో పిచ్చి పడుతుంది అని అంటున్నారు.
అదా, ఈ ఊర్లో నిమ్మకాయలు దొరక్క
సార్ సీరియస్గా చెప్పండి సార్.
అందుకేనయ్యా దీన్ని తీసిపెట్టాను. ఖాళీగా ఉన్నాగా, పట్టుకో.
రక్తపు మడుగులో వేల వేల శవాలు గుట్టగా పడి ఉండగా శవాలను తినడానికి రాబందులు ఆకాశంలో తిరుగుతున్నాయి. గుట్టలో పడేసిన శవాల్లో పౌరుషం ఇంకా చావక నిప్పుల్లో రొమ్ము విరుచుకుని పేలుతున్నాయి. ఆ రక్తవాసన మత్తులో ఉన్న నక్కల చెవులు పగిలిపోయే శబ్దంతో దారుణంగా కనపడుతోంది కురుక్షేత్రం. ఈ పరిస్థితుల్లో తన నూరుగురు కుమారుల్ని పోగొట్టుకున్న గాంధారి కృష్ణుడితో, ఎలా నేను నా నూరుగురు కుమారుల్ని పోగొట్టుకుని కుంగిపోతున్నానో అలాగే నీ కళ్ల ముందే నీ వంశం నాశనమవ్వడం చూసి నువ్వు కృంగిపోతావని శపిస్తుంది. గాంధారి శాపం విని గుండె పగిలిన కృష్ణుడు Maayon మలకి వచ్చాడు. చెట్టు కింద కూర్చొని బాధగా వేణువు వాయించాడు. అటువైపుగా ఆకాశంలో వెళుతోన్న గంధర్వులు ఇది విని కృష్ణుణ్ణి ఆనందింపజేయడానికి సంగీత వాయిద్యాలు వాయించారు.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా గంధర్వులు రోజూ రాత్రి వాళ్ల గానంతో కృష్ణుణ్ణి పరవశింపచేస్తున్నట్టు ఈ గుడి ప్రతీతి. కాని అదే గానం మనుషులు వింటే వాళ్లకి పిచ్చి.
అర్జున్, టీం గురించి ఏమనుకుంటున్నావు?
మంచి టాలెంట్ ఉన్న వాళ్లే. చెప్పింది చేస్తున్నారు, అడిగింది చెప్తున్నారు. ఏదేమైనా మిషన్ సక్సెస్ఫుల్గా ఫినిష్ చేద్దాం. కానీ ఆ తర్వాత నువ్వే దాన్ని డబ్బుగా మార్చాలి.
అది నా ఏరియా. నువ్వు మిషన్ కంప్లీట్ చేసిన గంటలో డబ్బు వచ్చేస్తుంది.
ఆ బయ్యర్ ఎవరు? ఫెరారీనో లాంబోర్గినియో వాడేనా?
నా దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బయర్స్ ఉన్నారు. శాన్స్ ఫెరారో యాక్చువల్లీ విగ్రహాలకు సంబంధించిన వస్తువులు మాత్రమే కొంటాడు.
వాడెవడన్నది నేను పట్టించుకోను, అది నాకు సంబంధం.
శ్రీకృష్ణుడి మాటలకు ఆనందించి కన్నీరు తుడుచుకుని
రండి తమ్ముడు, రండి. ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే సార్.
కూర్చోండి.
ఏంటి విశేషం?
ఏమి లేదు తమ్ముడు, వచ్చే వారం గుళ్ళో జాతర కదా. ఈ వారం అంతా మా ఊళ్ళో ఆటలు పాటలు ఉంటాయి.
ఓ
వీడు మా బంధువుల అబ్బాయి, మినిస్టర్ గారి దగ్గర పనిచేస్తున్నాడు.
నమస్తే.
ఏమన్నా తింటావా తమ్ముడు?
వద్దు, ఏమొద్దండి.
సార్ పానకం తీసుకోండి సార్, చాలా బాగుంటుంది. రే పానకం తీసుకురా.
తీసుకురాయా.
పెట్టింది అల్లిరాణి.
తీసుకోండి సార్.
Thanks.
సరే సార్.
అన్నట్టు పెద్ద ఆయన కలవటానికి వెళ్ళారు కదా, ఏమైంది?
ఏమని చెప్పమంటారండి, ఆయన ఎందుకు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వట్లేదంటారు?
ఎలా ఇస్తారు తమ్ముడు? అది మామూలు గుడి కాదు తమ్ముడు. ఆ గుడి వెనకాల ఒక కొండుంది తెలుసా? ఆ కొండ సంజీవిని పర్వతం నుండి కింద పడిపోయిన ఒక భాగం. అక్కడ చాలా ఔషధ మొక్కలు ఉన్నాయి. అంతేకాకుండా అగస్త్యముని అక్కడికొచ్చి తపస్సు చేశాడు కాబట్టి అగస్త్యమల అనే పేరుంది. ఈ గుడి, ఈ కొండ ఉంది కాబట్టే ఈ ఊరిలో ఏ ఒక్కరికి కూడా ఎలాంటి రోగం రావట్లేదు.
అలాంటప్పుడు రాత్రుళ్ళు మాత్రమే ఎందుకలా?
పిచ్చి పడుతుంది తమ్ముడు.
ఏంటి సార్ మీరు దయ్యాల కథలు చెప్తున్నారు? గుడి లోపల ఎందుకలా జరుగుతుంది?
ఇలా మీలాగే నమ్మకం లేక ఆ కాలం రాజుల నుంచి బ్రిటిష్ వాళ్ళ దాకా రాత్రి గుడి లోపలికెళ్లిన వాళ్ళు తెల్లారి పిచ్చి పట్టి బయటకొచ్చారు.
ఇది కూడా కథేగా. అలా ఎవరికన్నా జరగడం మీరు చూసారా?
కొన్ని సంవత్సరాల క్రితం ఓ చిత్రకారుడు ఎవరు చెప్పినా వినకుండా నేను పరిశోధిస్తానని ఆ గుడి లోపలికి వెళ్ళాడు. తెల్లారి మతిస్థిమితం లేకుండా ఆ కోనేటి దగ్గర కూర్చున్నాడు. ఆయన చేతిలో ఈ పేపర్ ఉంది.
ఇది మీకెలా దొరికింది సార్?
ఆయన మా నాన్నగారు. చివరగా ఆయన ఏం చూశారో ఏం గుర్తుందో దాన్ని దీంట్లో గీశారు. ఈ గుళ్ళో మన ఊహకందని ఎన్నో అతీంద్రియ శక్తులున్నాయి తమ్ముడు.